నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియోలో నువ్వుల లడ్డు అండి. నువ్వుల్లో కాల్షియం ఉంది, వేరుశనగ గింజలు కూడా వేసాను, బెల్లము, ఐరను మనకి బాగా వస్తుంది. కాబట్టి ఇలాంటి స్నాక్స్ ఇంట్లో చేసుకోవచ్చండి ఎక్కువగా. దానికి కావాల్సినవి వేరుశనగ గింజలు వేయిస్తున్నాను. వేరుశనగ గింజలు వేయించి పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలండి. ఒక గ్లాసు నువ్వులు వేస్తున్నాను. ఇది బాగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక గ్లాసు నువ్వులు, ఒక గ్లాసు వేరుశనగ గింజలండి. కొంచెం ఎక్కువైనా కూడా మనం వేరుశనగ గింజల్ని వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి కొంచెం ఎక్కువగానే వేయించి పెట్టాను. బెల్లము ఒక ముద్ద తీసుకున్నాను. అది దంచి ఇలా కాంచుకుని వడగట్టుకున్నానండి. దాంట్లో డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి చెత్త. ఇలా దీన్ని పాకం పట్టుకోవాలండి. ఈ బెల్లంని ఇలా చూస్తూ ఉండాలి. యాలకుల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. చిన్న కప్పులోకి వాటర్ తీసి పెట్టుకుని ఇలా చూస్తూ ఉండాలండి, బెల్లం పాకం వచ్చిందా లేదా అని. అది తీసుకునేటప్పుడు మన చేతికి తగలకుండా అంటుకోకుండా ఉండాలి. అప్పుడు పాకం కరెక్ట్గా ఉంది అని అర్థం. చూడండి, చేతికి అంటుకోకుండా ఉంది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఆ పాకంలోకి దించి పక్కన పెట్టుకుని, స్టవ్ పైన అవసరం లేదు, పక్కన పెట్టుకుని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ గింజలు, అది వేస్తున్నాను. వేరుశనగ గింజలు, నువ్వులు, అంతేనండి. ఇది కలుపుకుంటే ఇలా వచ్చింది. దీన్ని మనము అప్పుడప్పుడు వాటర్ తోటి టచ్ చేసుకుంటూ ఉండలు పట్టుకోవాలి. పాకం ఎక్కువైనా కూడా మళ్ళీ కొన్ని వేరుశనగ గింజలు, నువ్వులు వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు. కరెక్ట్గా కొలతలో లేదు, ఇదైనా ఎక్కువ వేసుకోవచ్చు, నువ్వులైనా ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, మన హెల్త్కి మంచిది. ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పిల్లలకు కూడా స్నాక్స్గా ఇస్తుండాలి. వాళ్ళకి స్నాక్స్ టైంలో కూడా స్కూల్కి కూడా.